అంగుళం కబ్జా నిరూపించినా ఆస్తిని వదులుకుంటాను వైకాపా నాయకుడు పలకా రవి సవాల్. అనకాపల్లి జిల్లా పట్టణంలో గాంధీనగర్లో నిర్మాణంలో ఉన్న నిర్మాణంపై తప్పుడు ఫిర్యాదులు తగదని పలకా రవి అన్నారు. జీవీఎంసీ స్థలాల పరిరక్షణ చేయాలంటూ ప్రజా సంఘాలు ర్యాలీ నిర్వహించడంతో అదే ర్యాలీలో వైసీపీ నాయకుడు పలకా రవితో పాటు కుటుంబ సభ్యులు పాల్గొన్నారు. ప్రజా సంఘాల నినాదాలకు పలకా రవి భార్య ఏఎంసీ చైర్మన్ పలక యశోద ప్రతి నినాదాలు చేయటంతో ర్యాలీలో గందరగోళ పరిస్థితి ఏర్పడింది. గాంధీనగరంలో నిర్మాణంలో ఉన్న పలకా రవి నిర్మిస్తున్న నిర్మాణంపై చర్యలు తీసుకోవాలని ప్రజా సంఘాల నాయకులు డిమాండ్ చేయగా ప్రజా సంఘాల వ్యాఖ్యలకు పలకా రవి భార్య యశోద ఘాటుగా స్పందించారు. ఇరు వర్గాల మధ్య ఉద్రిక్త పరిస్థితి చోటు చేసుకోవడంతో పోలీసులు రంగప్రవేశం చేశారు. హైకోర్టు ఉత్తర్వుల ప్రకారం తాను ఆస్తిని కొనుగోలు చేశానని, ఇందులో ఒక్క అంగుళం కబ్జా చేశానని నిరూపిస్తే ఆస్తిని వదులుకుంటానని పలకా రవి సవాల్ చేశారు. అనకాపల్లి జిల్లా డిస్ట్రిక్ట్ విజిలెన్స్ మానిటరింగ్ కమిటీ సభ్యుడు బ్లాక్మెయిల్ చేస్తున్నారని పలకా రవి ఆరోపించారు. ప్రజా సంఘాల పేరుతో తనపై తప్పుడు ఆరోపణలు చేయటం తగదని, ప్రజా సమస్యలపై పోరాడవలసిన ప్రజా సంఘాలు తప్పుడు ఆరోపణలు మానుకోవాలన్నారు. దీనిపై చట్టపరంగా ఉద్యమం చేస్తామని పలకా రవి అన్నారు.
ఈ మధ్య కాలంలో అనకాపల్లి పట్టణ పరిసరాల్లో ఒక ముఠా తయారైంది. వీళ్ళ పని ఏంటంటే, ఎవరైనా అనకాపల్లి పట్టణ పరిసరాల్లో ఏమైనా నూతనంగా నిర్మాణం చేసుకుంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి నీ దగ్గర ఆ కాగితాలు లేవు, ఈ కాగితాలు లేవు, ఆ అనుమతులు లేవు, ఈ అనుమతులు లేవు అని బ్లాక్మెయిలింగ్ చేస్తూ డబ్బులు ఆర్జించే పనిగా ఈ యొక్క ముఠా తయారైంది. ఇందులో భాగంగా అనకాపల్లి పట్టణం స్థానిక మిరియాల కాలనీలో నేను స్వార్జితంగా కొనుక్కొని సర్వ హక్కులు పొంది అన్ని అనుమతులు తీసుకుని నిర్మాణం చేపడుతుంటే, గత 7 నెలల క్రితం జూన్ నెలలో డీవీఎంసీ మెంబర్ని చెప్పుకుంటూ బ్లాక్మెయిల్ చేసుకుంటూ డబ్బులు ఆర్జించే బొడ్డేడ అప్పారావు సన్నా పోతురాజు అనే వ్యక్తి నా దగ్గరికి వచ్చి నాకు మరియు నా టీంకి 3 లక్షల రూపాయలు నువ్వు కేటాయించాలి, లేదంటే నీవు చేస్తున్నటువంటి నిర్మాణం పేద ఫిర్యాదులు చేస్తా అని చెప్పి నన్ను అడగడం, నేను దాని సమాధానంగా 3 లక్షలు కాదు కదా 3 రూపాయలు కూడా నీకు ఇవ్వనని చెప్పి సమాధానం చెప్పాను. ఇక ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా పలుమారు సార్లు నా మీద మరియు నేను చేసినటువంటి నేను కడుతున్నటువంటి బిల్డింగ్ మీద కూడా పలుమారు సార్లు అనకాపల్లి జోనల్ ఆఫీస్లోని, మెయిన్ ఆఫీస్లోని, స్పందనలోని పలుమారు సార్లు కంప్లైంట్ పెట్టడం జరిగింది. అలా కంప్లైంట్ పెట్టిన వారికి మున్సిపల్ అధికారులందరూ కూడా విచారణకు రావడం, ఎంక్వైరీ చేయడం, పట్టణ సర్వేర్ వచ్చి సర్వే కూడా చేసుకోవడం, దానికి తగ్గ విధంగా వాళ్ళందరూ కూడా సమాధానం చెప్పడం, పేపర్లకి ఖండన ఇవ్వడం కూడా చేశారు. ఇందులో భాగంగా నేను కూడా సామాజిక బాధ్యతగా తీసుకొని జూన్ 30, 2023న స్థానిక అనకాపల్లి విజయ రెసిడెన్సీలో ఒక పత్రికా సమావేశం కూడా ఏర్పాటు చేసి ఆ స్థలానికి సంబంధించినటువంటి 48 సంవత్సరాల చరిత్రని, 21 సంవత్సరాలు కోర్టులో పోరాడి పొందినటువంటి 4 హైకోర్టు డిగ్రీల్ని, 2 లోవర్ కోర్టు డిగ్రీల్ని, 2 హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఇచ్చినటువంటి డిగ్రీల్ని, అదేవిధంగా బిల్ కలెక్టర్ దగ్గర నుంచి ఒక ఐఏఎస్ ఆఫీస్ ఇచ్చినటువంటి 30 మంది అధికారులు వివిధ స్థాయిలో సంతకాలు పెట్టినటువంటి వివిధ అధికార ధృవీకరణ పత్రాల్ని కూడా పత్రికాముఖంగా అధికారికంగా అందరూ కూడా చూపించడం, అందరికీ తెలియచేయడం కూడా జరిగింది. ఇవన్నీ చేసినప్పటికీ కూడా, ఇన్ని అధికార ధృవీకరణ పత్రాలు చూపినప్పటికీ కూడా వాళ్ళకి సాటిస్ఫై అవ్వలేదు. కారణం ఏంటంటే ఆర్బీఐ గవర్నర్ ఆమోద ముద్ర వేసినటువంటి కరెన్సీ నోట్లో చూపించలేదు. అది నేను చేసినటువంటి తప్పు. అందులో భాగంగా మళ్ళీ ఈరోజు ఒక అపవాదం పెట్టుకుని, ఒక తప్పుడు రిపోర్ట్ని పట్టుకుని అనకాపల్లి మున్సిపల్ కమిషనర్కి ఫిర్యాదు చేస్తామని నా మీద మాధ్యమాల్లో చేయడం ద్వారా నేను కూడా తెలుసుకొని ఇటువంటి తప్పుడు వ్యక్తుల్ని, తప్పుడు ఫిర్యాదుల్ని ప్రోత్సహించకూడదని చెప్పి మున్సిపల్ కమిషనర్ గారికి, అదేవిధంగా నాకు పర్మనెంట్ ఇంజక్షన్ ఆర్డర్ ఉన్నటువంటి నా స్థలం మీద నా పరువు భంగం కలిగే విధంగా, నా కుటుంబ పరువు రోడ్డుకి ఇచ్చే విధంగా వాళ్ళు చేస్తున్నటువంటి విషయానికి అనకాపల్లిలో వాళ్ళ మీద పరువు నష్టం దావా వేసి క్రిమినల్ మరియు సివిల్ కేసులు కూడా వేస్తానని చెప్పి తెలియజేసుకొని వచ్చాను. అదేవిధంగా ఈ యొక్క సందర్భంగా అనకాపల్లి పట్టణ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి, దయచేసి సోదరులారా, మీరు నిర్మాణం చేస్తుంటే ఎలాంటి ముఠా మీ దగ్గరికి వస్తుంది, దయచేసి వాటిని ప్రోత్సహించొద్దు. భారతదేశంలో అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమైనటువంటి భారతదేశంలో ఉన్నటువంటి చట్టాలు, సెక్షన్లు అందరూ కూడా భారతదేశంలో ప్రజలు ఉన్నటువంటి 140 కోట్ల మంది కూడా సమానంగా వర్తిస్తాయి. మీరు దయచేసి ఫిర్యాదు చేయండి, ఆ ఫోన్లు ఉంటే రికార్డు చేయండి, వాళ్ళ మీద పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయండి. అదేవిధంగా దీనికి బొడ్డేడ అప్పారావు గారికి చిన్న విన్నపం, మీరు సమాజ అభివృద్ధి కోసం, సమాజ శ్రేయస్సు కోసం, సమాజ అభ్యున్నతి కోసం, సమాజంలో ఉన్నటువంటి పేదలు, బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం పాటుపడుతున్నాను బొడ్డేడ అప్పారావు గారు, మీకు స్థానిక అనకాపల్లి గవరపాలెంలో ఒక 48 సెంట్లలో 15 సెంట్లు ఇల్లు కలదు, మిగతా 33 సెంట్లు కూడా ఖాళీగా ఉంది. దయచేసి ఆ స్థలాన్ని ఎంతో మీరు జీవీఎంసీ రిజిస్ట్రేషన్ చేసినట్టయితే దాంట్లో పౌర గ్రంథాలయం నిర్మాణం చేయబట్టవచ్చు, మీరు చరిత్ర పుటలో చిరస్థాయిగా ఉండొచ్చు. ఇలాంటి పిచ్చి పనులు, చేతకాని పనులు, తప్పుడు దోవ పనులు, డబ్బులు బ్లాక్ మెయిల్ పనులు చేస్తే చరిత్రహీనులుగా ఉంటారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
సుమారు దానికి ఏమంటారు అసలు? కేటాయించింది ఎంత అసలు?
అది ఇప్పుడు అజయ్ కుమార్ గారు చెప్పినట్టుగా ఎల్ఐజీ స్కీమ్ అనేది 64 గజాలకు మాత్రమే ఉంది, నీకు 532 చదరపు గజాలు ఎలా రిజిస్ట్రేషన్ చేసుకున్నావు అన్నారు. అయ్యా, ఇది మున్సిపల్ అధికారులు వాళ్ళంతటి వాళ్ళు ఇవ్వలేదు. వీళ్ళు 21 సంవత్సరాల కాలం పాటు తాడిమేటి గిరిజాకుమారి గారు, తాడిమేటి వెంకట నరసింహరావు గారు 1991లో కోర్టుకు వెళ్తే 2 లోవర్ కోర్టులు, ఓఎస్ నెంబర్ 26/91, ఓఎస్ నెంబర్ 265/95 లోవర్ కోర్టుగా, 122 12820/2005 1017/2010గా రెండు హైకోర్టులు ప్రధాన న్యాయమూర్తి తీర్పు ప్రకారం, హైకోర్టు ఇచ్చిన ఉత్తర్వు ప్రకారం ఆ హద్దులు ఏవైతే నిర్ణయించుకొని దానికి వెళ్ళారో ఆ హద్దుల మధ్య ఉన్నటువంటి విస్తీర్ణాన్ని ఫైనల్ చేస్తూ హైకోర్టు ఇచ్చినటువంటి ఉత్తర్వులను గౌరవిస్తూ మున్సిపల్ అధికారులు 2012లోనే తాడిమేడి వెంకట గిరిజా కుమారి గారికి ఆ హద్దుల మధ్య ఉన్న విస్తీర్ణం ఎంతైతే ఉందో అంత కొలిచి కాంపౌండ్ వాళ్ళు కట్టి విస్తీర్ణం కూడా స్కెచ్లో వేసి మున్సిపల్ టౌన్ సర్వే రికార్డులో ప్రైవేట్ భూమిగా వర్గీకరించి అది వాళ్ళకి కేటాయించారు. ఆ అనంతరం 2013లో నేను రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద అనకాపల్లి మున్సిపాలిటీ వారిని నేను అడిగి వాళ్ళకి ఇచ్చినది ఏ రకంగా వచ్చింది, ఎంత విస్తీర్ణం ఇచ్చారని చెప్పి అడిగి వివరాలన్నీ అధికారికంగా తీసుకొని నేను వాళ్ళని రిజిస్ట్రేషన్ చేసుకుని విస్తీర్ణం 532 చదరపు గజాల విస్తీర్ణాన్ని, అందులో ఏ మాత్రం కూడా డీవియేషన్ లేదు. అంతకు మించి నేను ఒక గజం భూమి కూడా నేను ప్రభుత్వ భూమిని ఆక్రమించలేదని చెప్పి దీని మీద పలుమార్లు నేను తెలియజేయడం కూడా జరిగింది. అదేవిధంగా సోదరులారా, దయచేసి ఉన్న వాస్తవాన్ని తెలుసుకోండి, ఉన్న నిజాల్ని ప్రజల్లో తీసుకెళ్ళండి. ఇందులో చాలామంది విద్యావంతులు ఉన్నారు, లాయర్లు ఉన్నారు. వాళ్ళకి వాస్తవాలు తెలియడం కాదు, వాళ్ళకి చట్టాలు తెలియకపోవడం కాదు. 30 మంది అధికారులు బిల్ కలెక్టర్ దగ్గర నుంచి ఐఏఎస్ అధికారులు ఇచ్చినటువంటి అధికార ధృవీకరణ పత్రాలు వాళ్ళకి అర్థం కాక కాదు. నలుగురు హైకోర్టు జడ్జిల కన్నా వీళ్ళు గొప్ప వాళ్ళని నేను అనుకోవటం లేదు. విద్యావేత్తలే కానీ వాళ్ళు ఇచ్చినటువంటి అధికారులు. మీరు భారతదేశ వ్యవస్థ 3 వ్యవస్థలుగా నింపించారు. ఒకటి శాసన వ్యవస్థ, 2 న్యాయ వ్యవస్థ, 3 పరిపాలనా వ్యవస్థ. శాసన వ్యవస్థ అంటే 1986లో అప్పుడు అనకాపల్లి పురపాలక సంఘం తీర్మానం చేసినటువంటి శాసన వ్యవస్థ పరిధిలోకి వచ్చే కౌన్సిల్ తీర్మానం 1986లో ఇచ్చారు. న్యాయ వ్యవస్థ ద్వారా 4 హైకోర్టు డిగ్రీలు, 2 లోవర్ కోర్టు, 2 హైకోర్టు డిగ్రీలు ఉన్నాయి. పరిపాలనా వ్యవస్థ ద్వారా కింద స్థాయి నుంచి జీవీఎంసీ మెయిన్ కమిషనర్ ఇచ్చినటువంటి అధికార ధృవీకరణ పత్రాలన్నీ ఉన్నాయి. దీని మీద పూర్తి స్థాయిలో అన్ని రకాలుగా న్యాయ పోరాటం చేయడానికి నేను నా కుటుంబం సిద్ధమై ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అందరికీ కూడా ఈ సందర్భంగా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.